Hi hello welcome to Maguva channel. బుల్లితెర యాంకర్ శివజ్యోతి గురించి ప్రత్యేకంగా చెప్పనాల్సిన పని లేదు. తీన్మార్ సావిత్రిగా తెలంగాణ భాషలో వార్తలు చెప్తూ మంచి గుర్తింపును సొంతం చేసుకుంది. కొద్ది కాలం పాటు వార్తలు చదివిన శివజ్యోతి పాపులర్ యాంకర్గా మారింది. ఈ క్రమంలోని తెలుగు రియాలిటీ షో బిగ్ బాస్లో అవకాశం రావడంతో కంటెస్టెంట్గా హౌస్లోకి వెళ్ళింది. ఇంట్లో దాదాపు 98 రోజుల పాటు ఉండి మిగతా కంటెస్టెంట్తో ఫ్రెండ్లీగా ఉంటూనే పలు టాస్కుల్లో వారికి గట్టి పోటీనిచ్చింది. కానీ బిగ్ బాస్ షోకి విన్నర్ కాలేకపోయింది. మధ్యలోని ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసింది. ఆ తర్వాత అమ్మడు రేంజ్ మారిపోయింది. పలు బుల్లితెర షోలో ఆమె తన భర్త గంగూలీతో కలిసి పాల్గొని సందడి చేస్తుంది. అంతేకాకుండా తన ఫ్యామిలీకి సంబంధించిన పలు విషయాలను వెల్లడించి ఎమోషనల్ అయిపోయింది. ఏకంగా స్టేజ్ పైనే వెక్కి వెక్కి ఏడవడంతో అది చూసిన ప్రేక్షకులు కూడా కన్నీరు పెట్టుకున్నారు. ఇక శివజ్యోతి యూట్యూబ్ ఛానల్ నడుపుతుంది. అలాగే ఇన్స్టాగ్రామ్లో ఫుల్ యాక్టివ్గా ఉంటూ పలు పోస్టులు షేర్ చేస్తూ తన ఫాలోవర్స్ను పెంచుకుంటుంది. ఇదిలా ఉంటే తాజాగా శివజ్యోతి బాత్రూమ్ వీడియోను షేర్ చేసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. భర్తను ఇంప్రెస్ చేయడం ఎలా అనే రొమాంటిక్ క్యాప్షన్ జత చేసి ఆమె స్నానం చేస్తున్న వీడియోను నెట్టింట పెట్టింది. అంతేకాకుండా నల్ల చీర కట్టుకుని అందంగా రెడీ అయ్యి భర్త దగ్గరకు వెళ్ళి అతడితో సరసాలాడింది. ఇక ఈ పోస్ట్ చూసిన నేటిజన్లు షాక్ అవుతున్నారు. అవసరమా ఇలాంటి వీడియోలు చేయడం అని మండిపడుతున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.